అన్నదానం కార్యక్రమం మంచిగా చేస్తున్నారు. గరీబోళ్ళకు ఆదుకుంటున్నారు. ఎందుకంటే ఉన్నోళ్ళు ఉండొచ్చు, లేనోళ్ళు ఉండొచ్చు. దాని విధంగా అత్యధికంగా ఉన్నప్పుడు అందరికీ సహకారంగా అందిస్తున్నారు. ఆ టిఫిన్స్ మాత్రం బాగున్నాయి, అన్నీ ఓకే, అన్నీ తినే ఆనందించాలా. అంత మాత్రం చేస్తున్నాం అంటే మా గొప్పతనము. అన్నదానమే మా దానం. ఏ మంచి ఏ దానం ఉన్నా పనికిరాము, అన్నదానమే మంచి దానం.
చాలా బాగుంది సార్. ప్ర- ప్రతి అమావాస్యకు చేస్తారు. మనం రీసెంట్ చూస్తూ ఉంటాం అన్నమాట ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర. ప్రతి సంవత్సరం చాలా మంచిగా ఉంటాయి. మా మంచిగా నీట్నెస్. బయట ఎక్కడ తిన్నా కానీ ముప్పై నలభై రూపాయలు నడుస్తుంది. కానీ వీళ్ళు మాకు ప్రతి సంవత్సరం మంచిగా అనిపిస్తుంది సార్. ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తాము కంపల్సరీ, మా ఫ్యామిలీతో వచ్చి తినిపోతాం సార్.
ప్రతి అమావాస్య చేస్తారండి. ఇది చాలా బాగుందండి, పర్వాలేదు. ఆ దేవుడు ఆయనకి కరుణిస్తాడండి. ఆ శ్రీశైలం మల్లన్న స్వామి అందరికీ దేవుడిని బరాబరి చేస్తున్నారు. ఈ అవకాశం బాగుందండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. అన్ని రకాల వంటలు బాగున్నాయి, పర్వాలేదండి. ఇంకోటి ఏంటంటే అవకాశము క్యాపులు కూడా పెట్టుకుంటున్నారండి. క్యాపులు పెట్టుకుంటున్నారు, ఏ సీట్స్ పడకుండా కొంచెం అన్ని సల్వతులు అండ్ క్యాపులు అన్ని గ్లౌజులు పెట్టుకొని మంచిగా సర్వీస్ బాగా చేస్తున్నారండి. నీట్ ఫుడ్ ఇస్తున్నారు, పర్వాలేదండి. బయట మొత్తం అంతా తేడా ఉంటుంది ఒక్కొక్క తానా ఒక్కొక్క జాగాలలో. ఈ సర్వీస్ చేస్తున్నారంటే ఆ దేవుడు చల్లగా చూడాలండి అందరినీ.
సనత్ నగర్ కుమార్ రబ్బర్ ఇండస్ట్రీస్ వారు నిర్వహించే అమావాస్య అల్పాహారం డిసెంబర్ నెల ముప్పై రోజున జరిగిన ఈ కార్యక్రమానికి సహకరించిన వారు Devaki Amarnath గారు, దేవికి శ్రీనివాస్ గుప్తా గారు, ముత్యం ప్రభాకర్ గారు, షణ్ముఖం గారు, సంతోష్ గారు, ఆర్ఎస్ఎస్ సత్యనారాయణ గారు, మల్లికార్జున్ గారు, గీతకృష్ణ గారు, సత్యనారాయణ గారు, సత్యం గారు, విజయ్ కుమార్ గారు, శివకుమార్ గారు, చంద్రశేఖర్ గారు, శ్రావణ్ కుమార్ శ్రావణ్ కుమార్ గారు, దేవకి అనురాధ గారు వీరందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించి తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. ఏ శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం. పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలో విలసిల్లెనులే.
ఒక్క నిమిషం చేసి బహుశా పదకొండవ నెల, ఈ పదకొండు నెలల నుంచి ప- పన్నెండు నుంచి చాలా కష్టపడుతూ ఉంటూ మరియు ఎక్కడ కూడా ఆటంకం లేకుండా దాతలు కానీ సొంతంగా కష్టం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు శ్రీనివాస్ గారిని శాలువతో సత్కారం చేసి.
జై వాసవి, జై వాసవి.
జై వాసవి. జై బోలో అన్నపూర్ణ మాతాకి. జై బోలో అన్నపూర్ణ మాతాకి. అన్నదాత అన్నదాత అన్నదాత. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి.
జై వాసవి.
నమస్తే మాతాకి జై.
ఈ యొక్క శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వన్ ఇయర్ నుంచి
ఆన్లో ఉంది కదా.
అమావాస్య అల్పాహారం అని స్టార్ట్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో. మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని వారి తలంపుకు అమ్మవారు కూడా సాత్ ఇచ్చుకుంటూ సహకరించుకుంటూ, దాతలు కూడా సహకరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని వన్ ఇయర్ పూర్తి చేయడం జరిగింది. మరియు దాతలు ఇచ్చినంత మాత్రాన కార్యక్రమాలు కావు, చేసే పని చేసే వ్యక్తులు కావాలి. కాబట్టి దాతలు చాలామంది ఉన్నా కూడా చేసే వర్కర్, చేసే ఒక సేవ చేసే కార్యక్రమాలకు ముందుండి చేసేటువంటి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. మరియు వారి బ్రదర్ ఇక్కడ రబ్బర్ అమర్ అమర్ గారు కూడా వీరికి వెనుక ఉండి అందరి ఆయన వారి సహకారంతో సపోర్టు, ఫుల్ సపోర్టు వారు అమర్ గారిదే.
మొన్న
ఎందుకంటే ముందు శ్రీనివాస్ గారు ఉన్నా వెనుక మాత్రం అమర్ అమర్ అందరిది మాది వేరు, మేమందరము సహకారము, అమర్ది ఇంకా ఎక్కువ సహకారం ఉంటుంది.
అందరూ మీ అందరూ కూడా మీ అందరూ కూడా
ఎందుకంటే ఇక్కడ మనకు ప్లేస్ కానీ వాళ్ళ వాళ్ళ కంపెనీ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి కంపెనీ కూడా ముందు ముందు అభివృద్ధి చెందుతూ శ్రీనివాస్ గారు కూడా ఆ అమ్మవారు ఆశీస్సులు ఉండాలని మా అందరి స్నేహితుల యొక్క శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఆర్యవైశ్య సంఘము మరియు అందరం అందరం సహకారంతో కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు.
ఆర్యవైశ్య సంఘం వాసవి వాసవి.
జై వాసవి.
సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అని మనం వాసవి మాతని కోరుతూ ఉంటాం. అన్ని దానములోకెల్లా అన్నదానం గొప్పదనేటువంటి మన పెద్దల పూర్వ పూర్వీకుల భావనతోటి మనమందరం ఈరోజు అమా సో అమావాస్య రోజు ప్రతి దానం ప్రతి ప్రతి అమావాస్యకు ఇక్కడ దేవకీ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జై ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో అన్న అన్నప్రసాద్ పంపిణీ చేయడం జరుగుతుంది. అన్ని దానములలోకెల్లా అన్నదానం గొప్ప అనే ఒక సిద్ధాంతాన్ని ఈ ఆర్యవైశ్యులందరూ పాటిస్తున్నాం. ఇదేంటంటే పేదవారి కడుపు నింపే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీనివాస్ గారు మరి వారి సోదరులు ఈ ఫతేనగర్ ఆర్యవైశ్య సంఘం వారు చేస్తున్నారు. ఇదెంతో గొప్ప అభినందనీయ కార్యక్రమం. ఈ కార్యక్రమం దీనికి సహకరించినటువంటి దాతలకు, సేవ చేస్తున్నటువంటి మిగతా అందరికీ ఈ జై ఆర్యవైశ్య సేవా సమితి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇలాగే ఇంకా మున్ముందు మంచి గొప్ప సేవా కార్యక్రమాలు చేయాలని, మరియు ఇదే కాకుండా ఆర్యవైశ్యులు ప్రతి ఒక్క గో సేవ కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటి కార్యక్రమాల్లో ఇంకా అందరూ పాల్గొనాలని కోరుకుంటూ జై ఆర్యవైశ్య సేవా సమితి తరపున ఈ కార్యక్రమానికి అమర్ గారికి, శ్రీనివాస్ గారికి, మిగతా సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి.
కుసుమ శ్రేష్ఠి వంశదీపికా పాపహరిణి పావన చరిత. కుసుమ శ్రేష్ఠి వంశదీపికా పాపహరిణి పావన చరిత. గాయత్రీ ఈశ్వరి దేవి శుభద వరద దేవి శ్రీవాసవి.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూప.
విరూపాక్ష సోదరి గౌరీ మాతంగి కుసుమాలయ భూషణ. విరూపాక్ష సోదరి గౌరీ మాతంగి కుసుమాలయ భూషణ. కుసుమాంబ కుమారి దేవి భువనేశ్వరి సౌమ్య రూపిణి.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూప.
ఆత్మజ్ఞాన బోధిని తల్లి జగాలెల్లగాచే జగదీశ్వరి. ఆత్మజ్ఞాన బోధిని తల్లి జగాలెల్లగాచే జగదీశ్వరి. సర్వతత్వరూపిణి అమ్మా పెనుగొండ కీర్తికారిణి. దివ్యవాణి భువిపాలరాణి జగదేక సుందరి మాతంగి. విశ్వనేత్రి వరదాయి ధాత్రి గాయత్రి దేవివే మా తల్లి. ఆదిశక్తి కలిగించు ముక్తి ఓం శక్తి కన్యకా మాంపాహి. కామహరిణి శుభ దివ్య చరణి ఇల ముక్తికారిణి ఓ దేవి. వైశ్యవంశకుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. వైశ్యవంశకుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. కన్యకాంబా కన్యకాంబా
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. కుసుమ శ్రేష్ఠి సుతా గౌరి విరూపాక్ష సహోదరి, కర్మ బంధ విమోచని తల్లి, కర్మ బంధ విమోచని తల్లి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి, వరద శుభద సర్వశాస్త్ర రూపిణి, వరద శుభద సర్వశాస్త్ర రూపిణి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
కర్మమయీ కర్మహరిణి చరాచర జగన్నేత్రి మాలిని శూలిని ఆదిశక్తి రూపిణి, మాలిని శూలిని ఆదిశక్తి రూపిణి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. అగ్నితేజ భయంకరి వైశ్య వంశ శుభంకరి వైశ్య బృంద సహోదరి కన్యకా, వైశ్య బృంద సహోదరి కన్యకా. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
శాంభవి జై భార్గవి జై జయ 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 వాసవి జై. శాంభవి జై భార్గవి జై జయ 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 వాసవి జై.
పాహి భవానీ వాసవి కన్యకా, పాహి భవానీ వాసవి కన్యకా, పెనుగొండపురమున వెలసిన దేవి పాహి భవానీ వాసవి కన్యకా, పెనుగొండపురమున వెలసిన దేవి పాహి భవానీ వాసవి కన్యకా.
పాహి మాం పాహి మాం.
ఆదిశక్తి వేయిల చేరినావు అమ్మా నీ కీర్తనం శుభదాయకం. గౌరీ వాసవి దేవి నీ శుభచరితం.
కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక.
గౌరీ వాసవి దేవి నీ శుభచరితం కమనీయము రమణీయము. దీవించు దేవి శ్రీ కన్యకాంబ మము పాలించవమ్మా పాహి భవానీ వాసవి కన్యకా.
వాసవీదేవి జై జై కన్యక పాహి మాం పాహి మాం.
కుసుమాంబనోముల ఫలితమే నీవు, నినుగన్న దంపతులు పుణ్యాత్ములే. మహారాజు తలపే సామ్రాజ్యమును కూల్చే అమ్మా అమ్మా.
కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక కన్యకాంబిక లోకపాలక కాళికాంబిక గౌరి చండిక.
మహారాజు తలపే సామ్రాజ్యమును కూల్చే శ్రీ కన్యకాదేవి దుష్ట సంహారీ పాహి భవానీ వాసవి కన్యకా. వాసవి కన్యకా, వాసవి కన్యకా.
కన్యకాంబా నమో కన్యకాంబా నమో కన్యకాంబా నమో కన్యకాంబా నమో కన్యకాంబా నమో కన్యకాంబా నమో కన్యకాంబా నమో.
అమ్మా.